రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చేపడుతున్న మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అనకాపల్లి పట్టణంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక నెహ్రూ చౌక్ జంక్షన్ దగ్గర కోటి సంతకాల స్వీకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి పార్లమెంట్ సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్, మాజీ ఎంపీ సత్యవతి, అనకాపల్లి జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశ్లేష స్పందన లభించింది. ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. అనంతరం మాజీ మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే ఇప్పుడు అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రైవేటీకరణ చేస్తుందని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో పాఠశాల విద్యార్థులకు డిజిటల్ క్లాస్ రూములు, ట్యాబులు, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తే ప్రభుత్వం అవన్నీ కూడా నిర్వీర్యం చేసిందని పేర్కొన్నారు. అనంతరం అనకాపల్లి సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల స్వీకరించిన తర్వాత గవర్నర్ను కలిసి పేద విద్యార్థులకు కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని గవర్నర్కు ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు జాజుల రమేష్, అనకాపల్లి ఎంపీపీ గొర్లి సూరిబాబు, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కార్యదర్శి మలసాల కుమార్ రాజా, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే ఎదుర్కోకపోతే ఈ ప్రభుత్వం అన్నిటినీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజా క్షేత్రంలోనే ప్రజల మద్దతుతోనే.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయం, రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి దాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ పరిధిలో స్థానిక పార్టీ సమన్వయకర్త సోదరులు భరత్ కుమార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు అమ్మ సత్యవతమ్మ గారు, అలాగే పార్టీ సీనియర్ నాయకులు దిలీప్ గారు, రామారావు గారు, డాక్టర్ రామ్మూర్తి గారు, అలాగే స్థానిక ఎంపీపీ సూరిబాబు గారు, అలాగే స్థానిక కార్పొరేటర్లు సునీతమ్మ గారు, అలాగే సోదరి రతన లక్ష్మి గారు, అందరూ కూడా సోదరిమణి నివేదిత గారు, అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ సామాన్యులు అందరూ కూడా మీరే చూస్తూ ఉన్నారు. గడిచినటువంటి కాలంలో మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ అనేటువంటి దాన్ని ఎంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వచ్చిందో, ఎప్పుడూ లేనటువంటి విధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు ఒక ప్రభుత్వంలో కేవలం 5 సంవత్సరాల కాలంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చి 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగిలినటువంటి కాలేజీల నిర్మాణంలో ఉన్నటువంటి తరుణంలో ప్రభుత్వం మారితే పేదవాడి తాలూకా భవిష్యత్తుని, ముఖ్యంగా పేద విద్యార్థులు వైద్య విద్యని అభ్యసించాలన్నటువంటి వారి ఆశల్ని పూర్తిగా నీరుగార్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఏ ఒక్క కోశాన్ని కూడా, ఏ ఒక్క విభాగంలో కూడా, ఏ ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా ప్రభుత్వ పరంగా ఏదన్నా విభాగాన్ని నడిపించాలంటే ఈ ప్రభుత్వానికి చేత కావట్లేదు. ఏ విభాగం అన్నా ప్రైవేట్ పరం చేయాలి, ఏ వ్యవస్థనన్నా ప్రైవేట్ పరం చేయాలి, ఏదైనా సరే ప్రైవేట్ పరంలోనే నడవాలనేటువంటి ఈ ప్రభుత్వ ఉద్దేశం చాలా నీచం. ఇది కేవలం విద్య ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరంగా నాడు నేడు కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి పిల్లలకి, పేద విద్యార్థులకి మెరుగైనటువంటి విద్యను అందించాలని డిజిటల్ క్లాస్ రూములు తీసుకుని వచ్చి సరైనటువంటి బెంచీలు వేసి వారికి 8వ తరగతి పిల్లలకి ట్యాబులు ఇచ్చి ఐబీ సిలబస్ అందించాలని, ఇంగ్లీష్ మీడియం చదువును అందించాలని, టోఫెల్ జిఆర్ఈ లాంటి దానికి కోచింగ్ ఇవ్వాలని, ఫౌండేషన్ చేయాలని చెప్పి వారాన్ని ఆలోచన చేస్తే ఈరోజు నాడు నేడు స్కీమ్ అనేటువంటిది ఎక్కడా కూడా లేదు. నారాయణ కాలేజీ బాగుండాలి, నారాయణ స్కూల్స్ బాగుండాలి, చైతన్య పాఠశాలలు బాగుండాలి అనేటువంటి వారి తాపత్రయం ప్రైవేట్ పరంగా వాటిని నడవాలనేటువంటి ఉద్దేశమే కనబడతా ఉంది. ఈరోజు వైద్య విద్య అందుబాటులో లేదు. ఆరోగ్యశ్రీ అనేటువంటిది దాదాపు 6-7 మాసాలుగా ఎక్కడ కూడా వైద్యం అనేటువంటిది పేదవాడికి ఆరోగ్యశ్రీ ద్వారా అందేటువంటి పరిస్థితులు లేవు. దాదాపు 3,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా 5,000 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీ కానీ, డిగ్రీ కాలేజీ కానీ వారికి అందించేటువంటి పరిస్థితులు లేవు. వ్యవసాయం యూరియా అందనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. నిన్న మొన్న చూసాం, సైక్లోన్ వస్తే కనీసం దాన్ని హ్యాండిల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎన్యూమరేషన్ ఎక్కువగా అనకాపల్లి నియోజకవర్గంలో దాదాపు కానీ, లేకపోతే మన డైట్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ఆవలో కానీ పెద్ద ఎత్తున నీటికి ముంపుకు గురైతే పొలాలు ఎన్యూమరేషన్ చేసేటువంటి పరిస్థితులు లేవు. ఎన్యూమరేషన్ జరిగితే ఎంత డబ్బు వారికి అందుతుందో ఆ రైతులకు అనేటువంటిది కూడా ఈ రోజు వరకు క్లారిటీ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుని వెళ్తాం. కోటి సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారిని కలుస్తాం. కేంద్ర ప్రభుత్వం మీద కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నర్ గారి మీద కానీ, ఈ ప్రభుత్వం మీద కానీ ఒత్తిడి తీసుకొచ్చేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల పక్షాన తీసుకుంటది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరి సహకారం కూడా ఎప్పటికప్పుడు ఉండాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనకాపల్లి పట్టణంలో ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ప్రైవేటీకరణని ఆపాలని చెప్పేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారికి, అదేవిధంగా ఏ విధంగానైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా 2019 జగన్మోహన్ రెడ్డి గారు అంటే పేద ప్రజలకు, పేద విద్యార్థులు, పేద మధ్యతరగతి విద్యార్థులు మెడికల్ విద్యను అభ్యసించడం ఈజీగా ఉండాలని, వాళ్ళకు అందుబాటులో ఉండాలని, అదేవిధంగా మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు దాదాపు 17 మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు ఏర్పాటు చేసి అందులో దాదాపు 5 మెడికల్ కాలేజీలు, హాస్పిటళ్ళు ఆపరేషన్లో ఉండగా, ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ప్రజల పక్షాన ప్రజలను ఇబ్బంది పెట్టాలి, పేద మధ్యతరగతి ప్రజలను ఇబ్బంది పెట్టాలి అనేటువంటి లక్ష్యంతో పరిపాలన కొనసాగిస్తూ దానిలో భాగంగా ఈ మెడికల్ కాలేజీలని కూటమి నాయకుల వ్యక్తులకు అందజేసే విధంగా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి కుటుంబాలకు మెడికల్ విద్యను అందించాలనేటువంటి మంచి లక్ష్యంతో ఈ కాలేజీలు ప్రారంభించారో అవి గవర్నమెంట్ స్వయంగా వాటిని ఆపరేట్ చేయాలని, అదేవిధంగా ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా గవర్నమెంట్నే వాటిని ఆపరేట్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా ఈ కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. దీన్ని ఈ సంతకాలు సేకరణ అయిన తర్వాత సోదరులు అమర్నాథ్ గారు చెప్పినట్టు గవర్నర్ గారికి ఈ సంతకాలు, కోటి సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా అయిన తర్వాత సబ్మిషన్ ఇచ్చి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ మీద కూడా ప్రెజర్ తీసుకొచ్చి ఈ ఏదైతే ఈ దుర్మార్గపు ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగిస్తున్నారో దీన్ని ఆపే అంతవరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చూస్తున్నాం, 2 సంవత్సరాల నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం కానీ, ఆరోగ్యశ్రీని బంద్ చేయడం కానీ, అదేవిధంగా వీటితో పాటు పేద ప్రజలు ఇబ్బంది పెట్టాగా వివిధ పథకాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు.
పథకాల్ని కూడా చాలా వరకు స్టాప్ చేసి పాలన కొనసాగిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున అండగా ఉంటూ రానున్న 3 సంవత్సరాలు కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏం చేపట్టినా కానీ ఒక్కడుగు కూడా వెనక్కి వేయకుండా మా నాయకులందరమీ ప్రజల తరఫున పోరాటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినటువంటి అనకాపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.